స్వాగతం. నేను మీ ఎండి కలీం పటేల్ని. ఈ రోజు మనం 3 ఎకరాల మామిడి తోట అమ్మకానికి వచ్చింది. మనకు ఈ రోజు 3 ఎకరాల మామిడి తోట చూడడానికి వచ్చినాము. ఇది 5 years old mango trees. మనకు ఏంటంటే 3 ఎకర్స్ ఉంది. 23 lakhs per acre చెప్తున్నారు. లైట్గా నెగోషియబుల్ అవకాశం ఉంది. మన NH 65 Mumbai highway నుంచి ఏదైతే ఉందో, మన NH 65 Mumbai highway నుంచి జస్ట్ మన 15 కిలోమీటర్ డిస్టెన్స్లో అవుతుంది. ఇది ఏంటంటే ఈస్ట్ ఫేస్, మొత్తం రౌండ్ ఫెన్సింగ్ చేసిన స్క్వేర్ ఫీట్ డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. ఇంకోటి ఏంటంటే మనకు బోర్వెల్ ఉంది, ఫుల్ వాటర్ సోర్స్ బోర్వెల్ ఉంది. బోర్వెల్ నుంచి మొత్తం అన్ని చెట్లకు డ్రిప్ సిస్టమ్ అంతా వేసినది. మొత్తం డ్రిప్ వేసిన చెట్లు మొత్తం అన్ని డ్రిప్తోనే మనకు నీళ్ళు సప్లై అవుతుంది. ఫుల్ వాటర్ సోర్స్ కలిగిన ఏరియా, మొత్తం రెడ్ సాయిల్ ఏరియా. టైటిల్ మొత్తం క్లియర్గా ఉంది. డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. ఇంకోటి చూస్తుంటే పక్కన మనకు విలేజ్ ఉంది. విలేజ్కి ఆనుకొని ల్యాండ్ ఉంటుంది. మనకు ఫేస్ చూసుకుంటే మొత్తం ఈస్ట్ ఫేస్ ఉంటుంది. పక్కన ఏదైతే కనిపిస్తుందో అది village water tank. Living purpose కూడా ఎవరైనా ఉండాల్సుకుంటే ఉండొచ్చు. ఫ్యూచర్లో ఫ్యామిలీతో కూడా ఉండాలనుకుంటే ఉండొచ్చు. టైటిల్ మొత్తం క్లియర్గా ఉంది. ఇంకోటి ఏంటంటే మనకు బ్లాక్ టాప్ రోడ్కి సెకండ్ బిట్టు, 33 ఫీట్ మ్యాప్ అక్షర దారికి ఫస్ట్ బిట్టు. ఇంకోటి హైదరాబాద్ నుంచి నియర్ బై అవుతుంది. మన జహీరాబాద్ నుంచి కూడా నియర్ బై అవుతుంది. ఇంకోటి ఏంటంటే NH 65 Mumbai నుంచి కూడా నియర్ బై అవుతుంది. NH 65 Mumbai highway ఏదైతే ఉందో అక్కడ నుంచి ఒకటే రోడ్ జస్ట్ మన NH 65 Mumbai నుంచి సబ్ రోడ్ మనకు కంటిన్యూగా వచ్చేస్తే డైరెక్ట్ ఫామ్ హౌస్ దగ్గరికి వచ్చేస్తాము. ఇది 3 ఎకర్స్ ల్యాండ్ ఉంది. 23 lakhs per acre చెప్తున్నారు. లైట్గా నెగోషియబుల్ అవకాశం ఉంది. డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. ఇంకోటి ఏంటంటే ఈస్ట్ ఫేస్, వాస్తు ప్రకారం చూసుకుంటే కూడా ఈస్ట్ ఫేస్. ఇంకోటి ఏంటంటే 5 ఇయర్స్ ఓల్డ్ మొక్కలు ఉన్నాయి. మనకు 100 మొక్కలు, ప్రతి ఎకరాకి 100 మొక్కలు వేసి ఉన్నది. అంటే 3 ఎకరాలకు 300 మొక్కలు ఉన్నాయి. ఆల్ వెరైటీస్ ఉన్నాయి. మా ఛానల్ని ఫస్ట్ టైం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. లోకల్ వీడియోస్ పెడతాను, చూస్తున్నాయి. Thank you.